ఒక డిజిటల్ విప్లవానికి శ్రీకారం చుట్టారు.
Tab bridges the digital divide gap. We are the students studying in rural schools can match ourselves with the students who are studying in private schools.
ఆరు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయల వ్యయంతో అక్షరాల ఐదు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల నలభై ట్యాబులను నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల ఐదు వందల అరవై నాలుగు మంది ఎనిమిదవ తరగతి విద్యార్థులతో పాటు వీరికి చదువులు నేర్పే యాభై తొమ్మిది వేల నూట డెబ్బై ఆరు మంది టీచర్లకు కూడా ఈ ట్యాబులన్నీ కూడా పంపిణీ చేస్తా ఉన్నాం. రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లో తొమ్మిది వేల ఏడు వందల మూడు గవర్నమెంట్ ఎయిడెడ్ బడులలో చదువుతున్న పిల్లలకందరికీ కూడా ఈ ట్యాబులు అందించనున్నాము. ఈ ట్యాబుల వల్ల జరిగే మంచి ఏమిటో ఒక్క మాటలో చెప్పాలి అని అంటే, అరటిపండు వలచి చేతిలో పెట్టినంత సులువుగా పిల్లలకి ఇక మీదట పాఠాలన్నీ కూడా అర్థమయ్యే పరిస్థితి ఈ ట్యాబుల ద్వారా జరుగుతుంది. ఈ సంవత్సరం నుంచి ఇక మీదట ప్రతి ఏడాది ఎనిమిదవ తరగతిలోకి వచ్చే ప్రతి బాబుకు, ప్రతి పాపకు ఈ ట్యాబ్స్ ఇలానే కంటిన్యూ అవుతాయి, ఇలానే ఇచ్చుకుంటూ పోతాము అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను.